అండి. హాయ్ అండి, నేను మీ సీత మహాలక్ష్మిని. ఏంది సీతమ్మ పొద్దున్నే వచ్చేసావు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక మంచి మాట చెప్దామని వచ్చాను. ఈ వీడియోలు చేస్తున్న కాడి నుంచి భార్యాభర్తల గొడవ గురించి, టాపిక్ గురించి మాట్లాడమని అంటున్నారు. మాట్లాడదాం, ఏం పోయింది. మేమిద్దరం మా ఆయన నేను రోజు గొడవ పడతాం. అసలు ప్రతిరోజు గొడవ పడతాం. గొడవ పడని రోజు అంటూ ఉండదు. క్యాలెండర్లో 365 రోజులు లెక్కేసుకుంటే గొడవ పడిన రోజులే తప్పితే పడని రోజులు అంటూ నాకు కనపడవు. మేము బాగా కొట్టుకుంటాం, గొడవ పడతాం, చెంబులు తపాలాలు అన్నీ ఇసిరేసుకుంటాము, గోల గోల చేసుకుంటాము. అసలు మా ఇంట్లో వస్తువులు చూస్తే సగం సొట్టలు పడిపోయే ఉంటాయండి. మళ్ళీ నేనే కొత్తవి కొనుక్కొచ్చుకుంటుంటాను. గొడవ పడాలా, సాయంత్రానికి సర్దుకోపోవాలా. ఏదో వీడియోలు చేయటం తేలిక అనుకుంటారండి. చాలా వీడియోలు చేయటం అనేది చాలా కష్టమండి. అది చేయటము, ఎడిటింగ్ చేసుకోవటము, వాటికి సంబంధించినవి అన్నీ పెట్టుకోవటము అసలు చాలా అంటే చాలా కష్టమండి. చాలామంది అనుకుంటారు ఏం పని వాడలేక ఇంట్లో వీడియోలు చేస్తున్నారు అనుకుంటారు, కానీ చాలా కష్టం. మనం భార్యాభర్తలు గొడవ కాడ ఉన్నాం కదా, అయితే ఈ గొడవ అనేదండి పడాల. మూడు పెళ్ళాలన్నాక గొడవలు రాకుండా ఉండవు. గొడవలు అందరూ పడుతుంటారు, ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి, దానికి తగ్గట్టుగా మరి మరి ఇద్దరికి గొడవలు వస్తూ ఉంటాయి. ఈ గొడవలకి కారణం ఏమిటి దాని గురించి ఆలోచించండి. ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి, అసలు ఈ గొడవ ఎందుకు వచ్చింది. అది చిన్న టాపిక్ అనుకోండి, అసలు ఈ చిన్న టాపిక్ గురించి మన ఇద్దరం కొట్టుకునేదేంటి అచి అని చెప్పి పక్కకి వెళ్ళిపోండి. లేదా మీరు మరీ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేరు కాబట్టి మీరు కాసేపు బయటికి వెళ్ళమని చెప్పండి. అలా గాలికి చల్లగాలికి అటు ఇటు తిరిగిరా, కాసేపు బయటికి వెళ్ళు, ఎందుకు ఈ గొడవ మన ఇద్దరికని చెప్పండి. పోనీపు ఆయన వెళ్ళకపోతే మీరే బయటికి వెళ్ళి కూర్చోండి ఒక 10 నిమిషాల పాటు, మైండ్ కాస్త రిలాక్స్ అయ్యిద్ది. ఏమంటారు? ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించండి. తర్వాత నేను మేకప్ వేసుకొని కెమెరా ముందు కూర్చొని చేయలేనండి, ఎందుకంటే చాలా చాలా పనులు ఉంటుంటాయి. మేకప్లు వేసుకొని మనం కూర్చొని చేయలేము, అలా చేయాలనుకున్నా కూడా చేయలేము. సో ఇప్పుడు ఎక్కడ ఉన్నాం? గొడవ విషయంలో ఉన్నాము. గొడవ పడండి. ఇప్పుడు పొద్దున పూట గొడవ అయ్యింది, మరి సాయంత్రానికి ఆయన ఇంటికి రాక తప్పదు, మనము ఎక్కడికి పోలేము. ఎందుకంటే మనదేంటి, మన పరిస్థితి ఏంది అని మనం ఆలోచించుకోవాలా. ఒకటికి 2 సార్లు ఆలోచించుకున్న తర్వాత మనకి పిల్లలు ఉంటారు, మనకి పనులు ఉంటాయి, మనకి సమస్యలు ఉంటాయి, మనమే సర్దుకుపోవాలా. సో అలా సర్దుకుపోయి మనము సాయంత్రం ఆయన ఇంటికి వచ్చేటప్పటికే ఏం చేయాలండి ఆడోళ్ళు? ఏం చేయాలి? సినిమాలు చూస్తలేదా మీరు? ఫ్యాషన్ షో లాగా చక్కగా సాయంత్రానికి ఒక మంచి శారీ కట్టుకొని, బొట్టు, కాటిక, పూలు, కాస్త లిప్టిక్ అన్నీ వేసుకోండి. ఫ్యాషన్ షోలో లాగా చీర కట్టుకొని అలా అలా నాలుగు సార్లు తిరిగేసేయండి. మీ ఆయన ఇంటికి రాగానే ఐస్ వాటర్ తాగుతావా, కూల్ డ్రింక్ తాగుతావా, లేకపోతే టీయా కాఫీయా ఏం తాగుతావు అని పొగడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, నువ్వు మహేష్ బాబు లాగా ఉంటావు, అసలు మహేష్ బాబు నీ ముందు పనికిరాడు అని రెండు మాటలు డైలాగులు వదలండి. అసలు చూస్తాడా? పక్కకి తిరుగుతాడా? ఫోన్ అయినా చూస్తాడా కనీసం మీ డైలాగులకి? ఆలోచించండి అండి. ఇంకా అదే ఇంకా ఎక్కువ చెప్తే లెంత్ ఎక్కువ అయిపోతుంది, అదిగాక ఏమో బోరు కొడుతుంటుంది కదా. మగవాళ్ళు కూడా కొన్ని కొన్ని విషయాల్లో మగవాళ్ళు కూడా సర్దుకోవాలండి. ఆడవాళ్ళే సర్దుకోవాలంటే కుదరదు. మీరు కూడా కూర్చోండి, ఆ అమ్మాయిని పక్కన పెట్టుకొని కూర్చోండి. ఏంటి సమస్య, దేనికి ఇదంతా గొడవ, మళ్ళీ రేపు తెల్లారితే మళ్ళీ ఉరుకులు పరుగులు జీవితము అవి ఉంటాయి కదా అండి అందరికీ. చెప్పండి, అన్ని పనులు ఒక్కళ్ళే చేసుకోలేరు. ఇద్దరు చెరసగం పని చేసుకుంటేనే మరి ఈ రోజుల్లో మన లైఫ్ జర్నీ సాగుతూ ఉంటుంది, అవును కదా. సో గొడవలు అనేవి మ్యాక్సిమం తగ్గించుకోండి. పిల్లలు ఉంటారు, అందరు ఉంటారు, అందరిలో నలుగురిలో పలచనయ్యేదే మనమే. ఇవన్నీ ఆలోచించుకొని మ్యాక్సిమం గొడవలు తగ్గించుకోండి. తగ్గించుకొని లేదా ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా చూసుకోండి, డాక్టర్ సలహాలు పాటించండి. ఇంకా ఇలాంటి విషయాల్లో డాక్టర్ సలహాలు ఏంటి, మోటివేషన్ క్లాసులు ఏంటి, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి, కామన్ అయిపోయింది. చూడండి, మీ సమస్యలకి మీరే పరిష్కరించుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, మన ఇంట్లో జరిగిన ప్రతి విషయం బయట చెప్పమాకండి, మనలోనే దాచిపెట్టుకోండి. ఆ సమస్యను మీరిద్దరే పరిష్కరించుకోండి. అందరికీ.